హలో ఎవ్రీవన్, ఏంటి హెయిర్ స్టైల్స్ ఈజీగా ఎలా చేసుకోవాలి తెలియక ఇబ్బంది పడుతున్నారా? సో ఈ హెయిర్ స్టైల్ చాలా ఈజీగా ఉంటుంది, ఒకసారి అయితే చూసేయండి. ముందుగా చిక్కు లేకుండా హెయిర్ని బాగా దువ్వుకోవాలి. ఇలా పోనీటైల్ వేసేసి మనం అటు సైడ్ కొన్ని వెంట్రుకలు, ఇటు సైడ్ కొన్ని వెంట్రుకలు అండ్ మధ్యలో ఒక కొన్ని హెయిర్ తీసేసుకొని ఈ స్టిక్ పైన ఇలా తీసుకోవాలన్నమాట. ఆ హెయిర్ని రెండు సైడ్లను స్టిక్ పైన అలా హెయిర్ తీసుకొని ఇంకా మధ్యలో అలా ఒక పాయ తీసేసుకొని అల్లుకోవడం. నార్మల్ మనం ఎలా అల్లుకుంటాం జడ, సో అలా అల్లుకోవడమే. నెక్స్ట్ ఇంకా సేమ్ సెకండ్ ప్రాసెస్ కూడా అలాగే అనమాట. ఇంకో ఇలా పాయ తీసేసుకొని అటు సైడ్ కూడా ఒక పాయ తీసుకొని ఇంకా అలాగే అల్లుకుంటూ వెళ్ళడమట. నార్మల్ మనం ఎలా జడ వేసుకుంటామో అలా అల్లుకుంటూ వెళ్ళిపోవాలి, కానీ ఇది స్టిక్ మీద తీసుకోవాలి పైనుంచి అనమాట. చాలా ఈజీ హెయిర్ స్టైల్ ఇదైతే. మనకి ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా, ఎక్కడ చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మనం ఆలోచిస్తామన్నమాట, ఏంటి ఎప్పుడు రొటీన్గానే ఏంటి రెడీ అవ్వడం, కొంచెం డిఫరెంట్గా రెడీ అవుతామని అనుకునే వాళ్ళకి సో ఇది ఈజీగా అనిపిస్తుంది అనమాట. అండ్ మంచిగా లుక్ కూడా బాగా మంచిగా వస్తుంది అనమాట. తక్కువ హెయిర్ ఉన్న వాళ్ళు మాకు ఏంటబ్బా ఈ తక్కువ హెయిర్తో ఏ హెయిర్ స్టైల్ చేసుకున్నామని ఇబ్బందిగా ఉంది అనుకున్న వాళ్ళు ఇదైతే మంచిగా యూజ్ఫుల్ అవుతుందండి. సో ఒకసారి చూడండి, ఇంకా లాస్ట్ చివరి వరకు ఇలా అల్లేసుకొని ఇంకా ఆ స్టిక్ని ఇలా తీసేస్తే అది ఒక ఫ్లవర్ టైప్ వస్తుంది అనమాట. సో చాలా తక్కువ హెయిర్ ఉన్న వాళ్ళకి ఇది కొంచెం ఎక్కువ హెయిర్ ఉన్నలాగా కనిపిస్తుంది. వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది, అబ్బా మా హెయిర్తో మేము ఇలా కూడా మంచిగా హెయిర్ స్టైల్ చేసుకోవచ్చు అనే ఒక ఫీల్ అనేది వస్తుంది కదా. సో ఫైనల్గా ఇలాగైతే వచ్చింది. ఇంకా నేను ఆ కింద ఉంటుంది కదా హెయిర్, అది ఇలా పప్పీస్తో గుచ్చేసుకున్నాను అనమాట. ఇంకా చివరిగా మీ ఇష్టం, మీ ఇంట్లో ఏ క్లిప్స్ ఉంటాయి కదా, డిజైన్ డిజైన్ క్లిప్స్ పెట్టుకోండి, ఫ్లవర్స్ ఏదో మీకు ఏది నచ్చితే అది పెట్టుకోవచ్చు. నేను మా ఇంట్లో ఇన్స్టెంట్ ఫ్లవర్స్ ఉంటే మా పిల్లకి నేను అవే పెట్టేశాను. ఈ పిల్లకి ఈ హెయిర్ స్టైల్ ఇష్టం, కానీ ఆమెకి ఓపిక ఉన్నప్పుడు మాత్రమే వేయించుకుంటుంది. సో ఫైనల్ లుక్ అయితే ఇది వచ్చేసింది. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.